కడప జిల్లా బద్వేల్ పట్టణంలో నాలుగు రోడ్ల కూడలి వద్ద మాదక ద్రవ్యాల వినియోగంపై విద్యార్థులకు, యువతకు అవగాహన కల్పించిన పోలీసులు. మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా బద్వేల్ పట్టణంలోని నాలుగు రోడ్లు కూడలి వద్ద శ్రీ కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు భారీ ర్యాలీ. ముఖ్యంగా విద్యార్థులు, యువత జాగ్రత్తగా ఉండాలని, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, తమ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అంటూ విద్యార్థులకు పోలీసులు అవగాహన. ఈ ర్యాలీలో పాల్గొన్న రెవెన్యూ, పోలీస్ మరియు విద్యార్థులు.
సందేశం రెండు లైన్లో, తర్వాత మనం ఒక ప్రతిజ్ఞ చేసి ఈ సమావేశాన్ని ముగించుకుంటాము. మొదట గౌరవ ప్రధానమంత్రి సందేశాన్ని వినిపిస్తాను. తర్వాత నేను అనేటప్పుడు అందరూ చేతులు చాచి ప్రతిజ్ఞ చేద్దాం. ముక్త భారత్ అభియాన్ ప్రతిజ్ఞ. ప్రియమైన స్నేహితులారా, యువతే ప్రతి దేశానికి శక్తి కేంద్రం. యువశక్తి సమాజ అభివృద్ధికి, దేశ పురోభివృద్ధికి ఎంతగానో అవసరం. అందుకే మన దేశం మత్తుమందుల ప్రభావం నుండి బయటపడాలంటే ఎక్కువ మంది యువత ఈ ఉద్యమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఈ లక్ష్యాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి నేడు మనం నషాముక్త భారత్ అభియాన్ లో భాగంగా ఈ ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం. నేను, నా స్నేహితులు, నా కుటుంబ సభ్యులు, సమాజంతో పాటుగా మత్తు పదార్థాల నుండి దూరంగా ఉండాలని సంకల్పిస్తున్నాను. ఎందుకంటే ప్రతి మార్పు నా నుంచే మొదలవ్వాలి. అందుకే నా కడప జిల్లా, నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంను, నా బద్వేల్ను మత్తు పదార్థాల రహితంగా తీర్చిదిద్దాలని మనసారా నిర్ణయించుకున్న నా దేశాన్ని మాదక ద్రవ్యాల ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. Thank you.
అందరికీ thank you, thank you very much. ఇంతసేపు వచ్చి
సందర్భంగా జనవరి 26 ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంటర్నేషనల్ దినోత్సవంగా భావించడం వల్ల ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఈరోజు డ్రగ్స్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ, ఆ పోరాటంలో భాగంగా ఈరోజు ర్యాలీలు, తర్వాత వివిధ అవేర్నెస్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ పరిధిలో. అదే భాగంగా బాబు ఉండాలమ్మా, ఏయ్ ఉండాలి, కొంచెం ఉండాలి, 5 మినిట్స్ అంతే, 5 మినిట్స్.
దయచేసి ఎవరు ఒక 5 మినిట్స్లో కంప్లీట్ చేస్తాము, 5-10 మినిట్స్లో. ఈ డ్రగ్స్ అనేది చాలా పెనుభూతమైంది ప్రపంచానికి, మన ప్రపంచానికి కావచ్చు, మన భారతదేశంలో కావచ్చు. మీరు రీసెంట్గా చూస్తూ ఉంటారు, ఎక్కడ చూసినా కూడా అంటే మనకు కోస్తా ఏరియా నుండి కోస్టల్ ఏరియా ఒరిస్సా బార్డర్ నుండి గంజాయి అనేది ఎక్కువగా అక్కడ నుండి ఎక్స్పోర్ట్ అవుతూ చాలామంది యువత గంజాయి అలవాటుగా చేసుకొని అలవాటు చేసుకోవడం వల్ల వాళ్ళ బిహేవియర్ కానీ లేకపోతే వాళ్ళ జీవితాలు కానీ నాశనం చేస్తూ అందరూ కూడా చాలామంది వాళ్ళ జీవితాలు నాశనం చేస్తూ తర్వాత ఇంట్లో పెద్దలకు కూడా పెద్ద భారం అయిపోయి చదువు నాశనం చేసుకుని వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ డ్రగ్స్ అలవాటు పడ్డవారు వాళ్ళ బిహేవియర్ మారుతుంది, వాళ్ళ మైండ్ సెట్ మారుతుంది, వాళ్ళు మాట్లాడే విధానం మాట్లాడుతుంది, కనిపిస్తుంది. అలాగే మిగతా
మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా మన పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి అవగాహన ర్యాలీ సందర్భంగా ఇక్కడ హాజరైనటువంటి మన బద్వేలు పట్టణానికి, మన ఈ ఏరియాకు సంబంధించిన అధికారులు, అన్ని శాఖల అధికారులకు, అలాగే ఇక్కడ హాజరైనటువంటి ఉపాధ్యాయులు, డాక్టర్లు, పత్రికా విలేకరులు, మీడియా వాళ్ళు, తర్వాత మన ఇక్కడ హాజరైన ముఖ్యంగా కాలేజ్, హై స్కూల్ స్టూడెంట్స్ అందరికీ నమస్తే. నేను సింపుల్గా నేను చెప్పాల్సింది రెండే రెండు విషయాలు చెప్పాలనుకున్నాను. మీరు ఇప్పుడు మీరు విద్యార్థులుగా ఉన్నారు, భవిష్యత్ అంతా మీదే. కాబట్టి ఇప్పటి నుంచి మీరు మంచి అలవాట్లు నేర్చుకొని చెడ్డ అలవాట్లకు దూరంగా ఉండి ఏదో వేరే వాళ్ళని చూసి ఇమిటేట్ అయ్యి అనుకరించి అట్లా చెడ్డను గ్రహించి మంచిని మర్చిపోకుండా కేవలం మంచినే మంచి ప్రవర్తననే తెలుసుకొని దాన్ని ఫాలో కావాలా. ఈ మాదక ద్రవ్యాలు అనేటివి నాకు తెలిసినంత వరకు డైరెక్ట్ పాయిజన్, స్పీడ్ పాయిజన్. కాబట్టి దయచేసి వాటి గురించి కూడా వినకుండా ఉంటేనే మీకు మంచిదని ఇప్పటి నుంచి మీరు విద్యార్థులంతా మీ భవిష్యత్తు దృష్టిలో తీసుకొని చెడు అలవాట్లకు లోను కాకుండా అట్లే మీ సహచరులు ఎవరైనా కూడా అట్లాంటి ఆలోచనలు చేస్తూ ఉంటే మీరు వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి మార్పించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం.